హరే కృష్ణ.
నమస్కారం గురుగారు.
నాయనా, ఏమిటి కాశీలో తెలుగువారు హడావిడి ఏదో చేయబోతూ ఉన్నట్టుగా విన్నాం. ఏం జరగబోతుంది, ఏం చేయబోతున్నారు?
గురుగారు, నిన్న విమానాశ్రయంలో వస్తుంటేనే మనం కలుసుకున్నాం. ఎన్నో ఉద్యమాల్లో కలవడం ఒకవేరు, ధార్మికోద్యమాలు, బ్రాహ్మణ ఉద్యమాలు, ఇంకా ఆలయాలు, వ్యవస్థ అనేక సార్లు మనం భాగ్యనగరంలో వేరువేరు చోట్ల కలుసుకున్నాం.
అవును అవును అవును
కానీ మహాశ్మశానం, పవిత్ర జ్యోతిర్లింగ క్షేత్రం, శక్తిపీఠం కాశీకి కలిసి మీతో రావడం, ఇక్కడ కూడా మన జగన్నాథం గారు చేస్తున్న అపురూపమైన కార్యక్రమాలు ఇవన్నిటితో కలపడం, మీరు మా బ్రహ్మస్వ భవనం నిర్మాణమవుతున్న స్థలానికి రావడం నిజంగా ఆనందం కల్పించింది. ఇవాళ మీతో ఈ అనుభవం చాలా చాలా ఆనందకరం. అయితే మీరు అడిగినట్టు గురుగారు, కాశీలో తెలుగువారు చాలామంది ఉన్నారు.
అవును
ఇప్పుడు మనం కేదారఖండంలో ఉన్నాము.
అవును
ఇక్కడ మొత్తము తెలుగువారే.
అవును.
మనకు భాగ్యనగరం వెళ్ళినా, విజయవాడ వెళ్ళినా, విశాఖపట్నం వెళ్ళినా, తిరుపతి వెళ్ళినా, ఏ వరంగల్కి వచ్చినా, నిజామాబాద్కి వచ్చినా ఒకరిద్దరం ఎవరమో కలుసుకుంటాము. కాశీకి వస్తే మాత్రము నేను పదిహేను ఇరవై ఏళ్ళుగా నా అనుభవం చెప్తున్నా, కొన్ని వందల మంది ఆత్మీయులు, పరిచయస్తులు, ప్రముఖులు, ఉపాసనాపరులు, అనుష్ఠానపరులు, చాలామంది సాధకులు, దీక్షగా ఉండేవాళ్ళు, తొమ్మిది రాత్రులు, తొమ్మిది నెలలు, తొమ్మిది సంవత్సరాలు పూర్తిగా శేష జీవితం కాశీవాసం చేసుకునేవాళ్ళు.
సాధకులు, అవును అవును
ఇలా ఎంతమంది మహానుభావులు కనిపిస్తూ ఉంటారు. ఇక్కడికి వస్తే మన రెండు తెలుగు రాష్ట్రాలు కాశీ సన్నిధిలో కాశీ విశ్వనాథుని పాదాల వద్దకు తరలి వచ్చిందా అన్న అనుభూతి కలుగుతుంది గురువు గారు.
అవును, నిజం నిజం.
అలాంటి ఈ కాశీలో ఇంతమంది తెలుగు వాళ్ళు ఉన్నప్పుడు మన తెలుగుతనాన్ని, తెలుగు వైభవాన్ని, తెలుగు వెలుగుని, తెలుగు వెలుగు జిలుగులను విశ్వనాథుని చెంత ఇంకా అద్భుతమైన రోచస్సుగా ఎందుకు ప్రదో ప్రచోదనం చేయరాదు అన్న విధంగా కాశీ తెలుగు సంగమం అనేటువంటి కార్యక్రమం చేయాలన్న తలంపు కలిగింది గురుగారు.
తెలుగు వెలుగుని అద్భుతం నాన్న, అద్భుతం అద్భుతం.
అది అయితే దీనికి ఒక సందర్భం వెతుక్కోవాలి. ఇక్కడ అనేక ధార్మిక కార్యక్రమాలు జరుగుతుంటాయి, అనేకం జరుగుతుంటాయి. దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు కుంభావ సరస్వతి జగద్గురు శంకరాచార్య శ్రీ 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 భారతీర్థ మహాస్వామి వారు వారు జన్మించి ఇప్పుడు డెబ్బై ఐదవ జన్మదినోత్సవాలు జరుపుకుంటూ ఉన్నాం.
ఓ
వజ్రోత్సవ భారతి అదే.
అద్భుతం అద్భుతం.
మొన్న ఇటీవల జరిగిన వర్ధంతి ఉత్సవం అంటే కాశీలో జగద్గురువుల యొక్క జన్మదినాన్ని వర్ధంతి ఉత్సవంగా సంప్రదాయ. అది వర్ధంతి అంటేనే అసలు జన్మించడం అనేది సంస్కృతార్థాన్ని మనం మరొక రకంగా అలవాటైంది.
అవును
అలా గురువుగారుల యొక్క జన్మదినాన్ని అక్కడ మనం వర్ధంతిగా జరుపుకుంటాం.
మొన్నటి డెబ్బై ఐదవ వర్ధంతి సంవత్సరం నుంచి ఈ సంవత్సరం అంతా వజ్రోత్సవ భారతి జరుపుకోవాలి అని జగద్గురువులు అనేక కార్యక్రమాలు అనేక ఆశ్రమాల్లో వారి మఠాల్లో జరుగుతూ ఉన్నాయి. ఆ వజ్రోత్సవ భారతి సందర్భంగా మన కాశీలో మన తెలుగు వైభవాన్ని చాటే గొప్ప కార్యక్రమం తలపెట్టాలని ఉభయ జగద్గురువులు భారతీతీర్థ మహాస్వామి వారు వారు అవ్యాజ కరుణా సింధు, ఆ ప్రజ్ఞాన నిధి, వారి యొక్క ఆశీర్నుగ్రహంతో ప్రస్తుతం ఉత్తరాధికారిగా ఉన్నటువంటి జగద్గురు శంకరాచార్య శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారు మొన్ననే వారి గురువు గారి యొక్క సన్యాసాశ్రమం తీసుకుని యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా సువర్ణ భారతి ఉత్సవాలను చాలా వైభవంగా వారి ఆధ్వర్యంలో, వారి పర్యవేక్షణలో, వారి అనుగ్రహంతో జరుపుకున్నాం.
విశాఖ భారతి మేము మేము కూడా విన్నాం. అదే ఇప్పుడు ఇప్పుడు రెండు ఇప్పుడు ఇక్కడ జుగలబందీలాగా వజ్రోత్సవ భారతి, అలాగే స్వర్ణోత్సవ భారతి.
మీరు కూడా సో సువర్ణ భారతి ముగిసింది, వజ్రోత్సవ భారతి ఆరంభమైంది. ఈ వజ్రోత్సవ భారతిలో మనం తెలుగు వాళ్ళం జగద్గురువులకు ఒక ప్రణతిగా, ఒక హారతిగా తెలుగువారికే సొంతమైన అవధానాన్ని, ఈ అవధాన భారతిని మనం ఇక్కడ చే చాలా గొప్పగా కాశీ తెలుగు సంగమంగా నిర్వహించాలని జగద్గురువులు ప్రార్థిస్తే ఉభయ జగద్గురువులు అనుగ్రహించారు గురువుగారు. ఆ సందర్భంగా త్రిభాషా సహస్రావధానిగా పేరుగాంచి ప్రణవపీఠం అనే ఒక పీఠాన్ని పెట్టుకుని వారు అనేక ధార్మిక కార్యక్రమాలను నిర్వహిస్తూ సహస్రాధిక అష్టావధానాలను నిర్వహించి మొత్తం ప్రపంచంలో ఉండేటువంటి ఏడు ఖండాల్లో కూడా తెలుగు అవధాన వైభవాన్ని నిర్వహించి ఇప్పుడు ఇరవై ఐదు శతావధానాలు చేసి ఇరవై ఐదవ శతావధానాన్ని కాశీలో నిర్వహించడానికి వారు అంగీకరించారు.
అద్భుతం, అద్భుతం,
రేపు జూలై ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మన తెలుగువారికి శ్రావణ మాసం ప్రతిపద, విధియ, తదియ ఈ మూడు రోజుల్లో అందులో ముగ్గురు జగద్గురువులు నడయాడిన ఇక్కడ మెహమూర్గంజ్లో శృంగేరి శంకరమఠం మొన్ననే విధుశేఖర భారతి జగద్గురువులు విజయయాత్రకు ఇక్కడికి వేయించేశారు కాశీకి మొదటిసారిగా. ఆ ప్రాంగణంలో ఈ మూడు వందల మంది కవి పండితుల చేత ఈ కాశీ తెలుగు సంగమం అనేటువంటి ఈ వై కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా మనం నిర్వహించుకుంటూ ఉన్నాం.
అద్భుతం. మధ్యలో వస్తున్నా, మేము గతంలో మన జగన్నాథ శర్మ గారితో కార్యక్రమం చేసినప్పుడు ఇక్కడ తమిళ సంగమం జరిగింది.
అవును
అప్పుడు మాటల్లో మేము అనుకున్నాం, అదేమిటండి ఇక్కడ తెలుగువారు చాలామంది ఉన్నారు, వాళ్ళు చేసుకున్నారు మంచిదే, మనం ఇక్కడ చెయ్యడం ఆవశ్యకం కదా, చేయడం మన కనీస కర్తవ్యం కదా అనుకున్నాం. మీరు మా మనో వాంఛని అలా తీర్చారని నేను భావిస్తున్నా, తీర్చబోతున్నారు.
అవును అవును గురువు గారు. అంటే తెలుగు భాషకు సొంతం అవధానం.
అవును,
అంటే తెలుగునాట దాదాపు అరవై డెబ్భై మంది అష్టావధానులు ఉన్నారు, ఒక ఎనిమిది మంది సహస్రావధానులు ఉన్నారు, శతావధానులు ఒక ముప్పై మంది దాకా ఉన్నారు.
అందులో ఒక ముగ్గురు సహస్రావధానులు, ఒక ముప్పై మంది అష్టావధానులుతో పాటుగా అవధాన విద్యలో ప్రావీణ్యులయ్యుండి పద్య విద్యలో పరిణితి చెందిన మూడు వందల మంది ఈ కార్యక్రమంలో పాల్గొనబోతూ ఉన్నారు.
అబ్బా అద్భుతం అద్భుతం. మూడు మనకే సొంతం అంటుంటారు సింహాచల శాస్త్రి గారు. పద్యము, అవధానము, హరికథ, అవి తెలుగువారి సొత్తు, ఇంకెవరికి లేవు.
సొత్తు లేవు లేవు.
అందులో ఈ అవధానులందరినీ దాదాపు మూడు వందల మందిని.
అవును గురుగారు, మూడు వందల మంది.
అబ్బా అద్భుతం కదా, కళ్ళు చాలవు. అద్భుతం అద్భుతం.
బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారి ఇరవై శతావధానం ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మూడు రోజులు జరుగుతుంది. ఒక విశేషం గురువు గారు, ఎలాగూ వజ్రోత్సవ భారతి సందర్భంగా శృంగేరి దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠంలో గురుత్రయమని మనకు ఒక అరవై వంద ఏళ్ల క్రితం అంటే ముందు ఒక ముగ్గురు గురుత్రయం, ప్రస్తుత గురుత్రయాన్ని ప్రముఖంగా చెప్పుకుంటాం. అందున జగద్గురు విద్యాతీర్థ మహాస్వామి వారు వారు ఇరవై ఐదవ తేదీ ఉదయం జరిగేటువంటి ఆరంభ కార్యక్రమం నుంచి ఉదయం పూట జరిగే కార్యక్రమాన్ని జగద్గురు విద్యాతీర్థ మహాస్వామి వేదికగా ఏర్పాటు చేసుకున్నాం. ఆ రోజు ఆ స్వామిని స్మరించినాకనే మనం అవధానం ఆరంభమవుతుంది. ఆ రోజు మధ్యాహ్నాన్ని జగద్గురు భారతీతీర్థ మహాస్వామి, ఇప్పుడున్న భారతీర్థ స్వామి వారి పరంపరలో ముందు కూడా వారు భారతీర్థ స్వామి వారు ఉన్నారు.
అవును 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 విన్నా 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 అవును అవును అవును.
వారు అది తొలి రోజు సాయంకాలం సభ. ఇక ఇరవై ఆరవ తేదీ ఉదయం జగద్గురు విద్యారణ్య మహాస్వామి హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించి జగద్గురు పరంపరలో ఇవాళ
శంకర వైభవాన్ని లోకానికి చాటి చెప్పినటువంటి ధీర్ ధీరులు వారు, ధీరులు.
చెప్పినటువంటి విద్యారణ్యులు ధీరులు, వరంగల్ నుంచి ఏకశిలా నగరం నుంచి వెళ్ళి జగద్గురు అయినటువంటి మహానుభావులు వారి వేదికగా ఇరవై ఆరు ఉదయం. ఇకపోతే ఇరవై ఆ రోజే సాయంత్రం ఇరవై ఆరో తేదీ జగద్గురు సచ్చిదానంద శివాభినృసింహ భారతీ స్వామి వారి వేదికగా పెట్టుకున్నాం. ఇరవై ఏడవ తేదీ ఉదయం జగద్గురు చంద్రశేఖర భారతీ స్వామి వారు ఇప్పుడు ఈ ప్రస్తుత గురుత్రయంలో.
అవును
అటు తర్వాత అదే ఇరవై ఏడు సాయంత్రం అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారి కార్యక్రమం, అదే రోజు ధారణ సభ. అప్పటి వరకు అవధానంలో నూట ఎనిమిది మంది పృచ్ఛకులు వర్ణన, దత్తపది, సమస్య ఈ మూడింట్లో డెబ్భై ఐదు మంది ప్రశ్నలు అడుగుతారు. ఒక్కొక్క అంశానికి ఇరవై ఐదు మంది చొప్పున, ఇంకొక ఇరవై ఐదు మంది ఆశు అంశంలో అడుగుతారు, వంద అవుతాయి. ఇక అప్రస్తుత ప్రసంగము కలిపి ఒక నూట ఎనిమిది మంది పృచ్ఛకులు ఉంటారు. వీళ్ళు అడిగిన ప్రశ్నలన్నింటికీ నాలుగు ఆవృత్తాల్లో అప్పచెప్పి పూరణ చేసిన తర్వాత ధారణ సభ ఇరవై ఏడు సాయంత్రం అవుతుంది. ఇక ఇరవై ఏడు ఉదయమే జగద్గురు చంద్రశేఖర భారతీ సభలో ధారణ సభ కాగానే మళ్ళీ శ్రీ జగద్గురు అభినవ విద్యాతీర్థ స్వామి వారి అభినందన సభ సాయంకాలం జరిగితే, తర్వాత చివరి రోజు సమాపనోత్సవం సాయంత్రం జగద్గురు భారతీతీర్థ మహాస్వామి వారు ఎవరైతే వజ్రోత్సవ భారతి మనం ఇప్పుడు జరుపుకుంటున్నామో ఆ వజ్రోత్సవ భారతి సందర్భాన జగద్గురు భారతీతీర్థ స్వామి వారిని మనం వారిని పూజిస్తూ స్మరిస్తూ సమాపనోత్సవాన్ని నిర్వహిస్తున్నాం. అందులో ఒక విశేషం ఏమంటే వద్దిపర్తి పద్మాకర్ గారు పురాణాలన్నీ అష్టాదశ పురాణాలు ప్రవచనం చాలా చోట్ల చెప్పారు.
అవును.
కరోనా జరిగిన సందర్భంలో ఆ సంక్షోభంలో గరుడ పురాణాన్ని సంస్కృతం నుంచి తెలుగులోకి రాశారు ఏడు వందల యాభై పేజీల్లో. ఆ పుస్తకాన్ని గోరఖ్పూర్ గీతా ప్రెస్ వాళ్ళు ప్రచురిస్తున్నారు. ఆ పుస్తకావిష్కరణ ఇరవై ఏడు సాయంత్రం జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి వారి ఆ వేదికలో అది జరగబోతోంది.
ఆవిష్కరణ
ఇక్కడ ముఖ్యమంత్రి గారిని పెద్దలందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది పెద్దలు పాల్గొంటున్నారు. ఇలా ఈ మూడు రోజుల కార్యక్రమం అంగరంగ వైభవంగా వాక్ అవును గురుగారు, కాశీ తెలుగు సంగమంగా ఈ దర్శనం.
ఒక వాగ్వైభవం కాదు, ఒక వాగ్వైభవం అంతే. తెలుగు వైభవం, వాగ్వైభవం, వేద వైభవం, మన తెలుగువారికే సొంతమైనటువంటి అవధాన వైభవం ఇది కదా మరి.
అవధానం. అవును గురుగారు, అవును గురుగారు.
నే అద్భుతం.
ఇది కాశీ తెలుగు సంగమంగా కాశీలో దర్శనం ఆధ్యాత్మిక వార్తామాసపత్రిక ఎన్నో శతావధానాలు. గత సంవత్సరం సువర్ణ భారతిలో అమెరికాలో పుట్టి పెరిగినటువంటి లలితాదిత్య అనే అబ్బాయి ఇది సంపూర్ణ సంస్కృతాంధ్ర శతావధానాన్ని నిర్వహించాం. ఉభయ జగద్గురువులు పాల్గొన్నారు.
మా మేము అంటే వద్దిపర్తి పద్మాకర్ గారికి మేమంటే ప్రత్యేక అభిమానం చేత వారు పిలిచారు.
అవును
ఇప్పుడు మీరు చెప్పిన ఈ లలితాదిత్య ఈ పిల్లవాడి మొదటి అవధానం తిరుపతిలో చేసినప్పుడు మేము ఉన్నాం అక్కడ.
అవును అవును అవునా గురుగారు? అలా అవునండి, వారు వస్తున్నారు.
అది వస్తున్నారు వాళ్ళు కూడా.
ఇవ అందరూ చాలామంది వస్తున్నారు. వైభవంగా జరుగుతోంది, పెద్దలందరూ పాల్గొంటారు. ఇక్కడ విశ్వనాథునికి వజ్రోత్సవ భారతి సందర్భంగా దర్శన దర్శనం ప్రణతిగా ఈ అవధాన భారతిని మనం ప్రసు సమర్పిస్తూ సభక్తికంగా సమర్పిస్తున్నాం. గురుగారు, మీలాంటి వారందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి.
అద్భుతం
తెలుగు వైభవాన్ని ఈ విశ్వనాథుని సన్నిధిలో అందరము చాటాలని ప్రార్థిస్తూ ఉన్నాను.
అద్భుతం అద్భుతం. నాకేమనిపిస్తుందంటే ఇక్కడ కాశీలో మామూలుగా ఎప్పుడూ గంగ ప్రవహిస్తుంటుంది, ఆ మూడు రోజులు తెలుగు గంగ ప్రవహిస్తుంది అనమాట. వాగ్వైభవం అద్భుతం అద్భుతం.
దర్శనం సభక్తికంగా సమర్పిస్తున్న ఈ జూలై నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు శుక్ర శని ఆది మూడు రోజుల్లో కాశీ మహానగరంలో జ్యోతిర్లింగ క్షేత్రం శక్తిపీఠంలో మెహమూర్గంజ్ శృంగేరి శంకరమఠంలో వజ్రోత్సవ భారతిగా నిర్వహిస్తున్నటువంటి ఈ వద్దిపర్తి పద్మాకర్ గురు గారి ఇరవై ఐదవ శతావధానంలో ఈ సందర్భంగా ఇంకొక విషయం మర్చిపోయాను, ఏడు అష్టావధానాలు అవధాన సప్తాహం కూడా నిర్వహిస్తూ ఉన్నాం.
ఆహా,
భక్తి సంగీత విభావరి అవధానాల మీద ఒక చర్చా కార్యక్రమము ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ తెలుగు సంగమం, కాశీ తెలుగు సంగమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాలని కోరుతూ, ఉన్నవారు కూడా, రాలేని వారికి ప్రత్యక్ష ప్రసారం కూడా ఉంటుంది, చూసి ఆనందించాలి.
ఎక్కడున్నవారు ఎక్కడెక్కడో ఉన్నవారు కూడా అది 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 ఎటు ఉంటుంది, అది ఎటు ఉంటుంది. ఆస్వాదించండి, ఆనందించండి, అనుభవించండి. విశ్వనాథుడి యొక్క అనుగ్రహాన్ని, సరస్వతి యొక్క కటాక్షాన్ని పొందండి.
ధన్యవాదాలు.
శివార్పణం.